ఇది ఎంత, ఇది దేశం మొత్తం సిగ్గుపడవలసిన విషయం, దేశ ప్రజలుగా సిగ్గుపడవలసిన విషయం. నిన్న చాలా బాగా అనిపించింది నాకు. ఇదేం దేశం, అందుకే అన్నాడు ఆయన, ఇదేం దేశం, ఇదేం హిందుత్వం, దర్శనానికి వెళ్తే డిక్లరేషన్ అడుగుతారా, ఇలాంటి లౌకికవాదమే. నా మతం మానవత్వం అని రాసుకోండి, నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుతా, బయట ఇతర మతాలను గౌరవిస్తా, ఏనాడు కోరని డిక్లరేషన్ ఇప్పుడెందుకు? లడ్డూపై చంద్రబాబు చెప్పేవన్నీ అబద్ధాలే, లడ్డూలకు కల్తీ నూనె వాడలేదు జగన్, తిరుమల పర్యటన ఆకస్మిక రద్దు. చూడండి, ఒక మాజీ ముఖ్యమంత్రి, పైగా రాజశేఖర్ రెడ్డి కొడుకు. రాజశేఖర్ రెడ్డి 2 సార్లు ముఖ్యమంత్రి అయిండు, 2 దఫాలుగా ముఖ్యమంత్రి చేసిన కొడుకు ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రి, ఒకసారి ఎంపీ, ఒక పార్టీకి అధ్యక్షుడు. ఈయనకు తిరుమలకు పోవాలంటే డిక్లరేషన్ అడుగుతానులాట. ఎంత దారుణం ఇది. అంటే మన దేశం ఎటుపోతాను చూడండి. ఒక మాజీ ముఖ్యమంత్రికి డిక్లరేషన్ అడుగుతారు ఎవరన్నా? ఎంత అవమానం అది. అంటే మనల్ని ఏ రకంగా ట్రీట్ చేస్తున్నారు. డిక్లరేషన్ అడుగుతావా? ఒక ముస్లిం అయినా అక్కడికి పోతుందంటే వెళ్ళనివ్వాలి, మీరు చెక్ చేసినాకనే కదా పంపేది. సరే, ఈయన డిక్లరేషన్ అడిగిండ్లు, పవన్ కళ్యాణ్ డిక్లరేషన్ అడిగిండ్లా? ఆయన మరి ఇంగ్లీష్ అమ్మాయిని చేసుకున్నాడు, ఆయన డిక్లరేషన్ అడిగిండ్లా మీరు? బ్యాపిస్తాన్ తీసుకున్నాం అన్నాడు. పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి డిక్లరేషన్ తీసుకోర్రి ముందు మీరు. సరే, అంతకుముందు గతంలో చంద్రబాబు నాయుడుకి డిక్లరేషన్ ఉందా? రాజశేఖర రెడ్డికి డిక్లరేషన్ ఉందా? ఇక్కడ మంచి మంచి ఒక వర్డ్స్ వాడిండి ఇక్కడ జగన్. అదేంటి అంటే, నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతా, బయట ఇతర మతాలను గౌరవిస్తా. నాలుగు గోడల మధ్య నువ్వు ఏదన్నా పాటించు, నీ మతం నాలుగు గోడల మధ్యనే ఉండాలి, నీ పూజ గది దగ్గరనే ఆగిపోవాలి నీ మతాచారం. దాన్ని బయటికి వచ్చి ఇంప్లిమెంట్ చేస్తానంటేనే మత గొడవలు అవుతాయి. నిన్న మన మాధవీలత గారు జబర్దస్త్ ఆర్టిస్ట్ని మించిపోయిందా, ఆ వందే భారత్ రైల్లో కొట్టుకుంటూ పోతుంది, ఇట్లా ఏదో పాట పాడుకుంటూ పోతుంది ఇట్లా కొట్టుకుంటా. మళ్ళీ ఒక్కది కాదు, అయ్యో ఓ టీంని వేసుకున్నది. అంటే ఈమె భక్తిని ఇప్పుడు ప్రపంచానికి గదే మత విద్వేషం. ఇప్పుడు ఆ రైలు ఉన్న వాళ్ళు కేసు పెట్టచ్చు ఆమె మీద. మేము వేల రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కొని రైలు ఎక్కితే నీళ్ళు లేదమ్మా, మమ్మల్ని అసౌకర్యానికి గురి చేస్తున్నామని ఆమె మీద కేసు పెట్టవచ్చు.
గది BJP రాజేస్తున్న, BJP నాయకులు రాజేస్తున్న వ్యవహారాలన్నీ లౌకికవాదానికి, ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి విరుద్ధమైనవి. నేను ట్రైన్లలో మత ప్రచారము లేకపోతే నీ భక్తిని ఎవరు చాటమన్నాడు? ట్రైన్లలో నీ భక్తి చాటవలసిన అవసరం ఉన్నది? నాలుగు గోడల మధ్య నువ్వు మోకరించి నువ్వు అల్లా అంటావా, క్రీస్తు అంటావా, వెంకటేశ్వర స్వామి అంటావా, రాముల వారిని కొలుస్తావా, కృష్ణ వారిని కొలుస్తావా, అది నీ ఇష్టం. మాధవీలత ఆడే డ్రామాల అర్థమైతే లేవు. ఇది కరెక్ట్. ఒక నాయకుడిగా చెప్పవలసిన మాట ఇది కరెక్ట్. నాలుగు గోడల మధ్య ఆయన బైబుల్ చదువుకుంటాడా, ఖురాన్ చదువుకుంటాడా, భగవద్గీత చదువుకుంటాడా, ఆయన ఇష్టం. గింత అవమానిస్తారా మీరు? ఇక ఇక్కడ ఈ ముసలోడు పోతే తప్పించి ఆంధ్రప్రదేశ్ బాగుపడదు, తెలంగాణ బాగుపడదా, ఇట్లా అనకూడదు. కానీ మేము వెళ్ళొద్దామన్నా, వెళ్ళొద్దన్నామా, సాకులు వెతుక్కొని జగనే తిరుమల వెళ్ళకపోతే మేమేం చేస్తాం, డిక్లరేషన్ ఇవ్వలేకే మానేశారు. ఎందుకు డిక్లరేషన్ ఇవ్వాలి? డిక్లరేషన్ ఎందుకు ఇస్తారు ఆయన? నాకు అర్థం కాదు. ఆయన అవమానిస్తున్నారా మీరు? వెళ్ళొద్దాని చెప్పలేదు కదా మేము అంటాం కదా, వెళ్ళొద్దని చెప్పలేకనే వెళుతున్నాని కాళ్ళ సందన కట్టెబెట్టి ఆపిండ్రు మీరు. వెళ్ళొద్దని చెప్పలేకనే కట్టెబెట్టి ఆపిండ్రు. బాబు నేను ఆల్రెడీ ఏడిపించిండు, గొడ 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 ఏడిపించిండు. నువ్వు ఇట్లనే చేస్తే దేవుడు నిన్ను ఆశీర్వదించి ఉంటేనేమో సంతోషమే, నిన్ను మళ్ళోసారి ఏడిపిస్తాడు జగన్. లేదు నీ అదృష్టం బాగుండి నువ్వు పోతే జగన్ నుండి తప్పించుకున్నట్టు నువ్వు. లేకపోతే జగన్కున్న మానసిక ధైర్యం, జగన్కున్న వ్యూహము, జగన్కున్న మొండి ధైర్యం నీ దగ్గర లేదు. నీదంతా పుల్లలు పెట్టుడు, కుట్రలు చేసుడు, కుతంత్రాలు చేసుడు, కుళ్ళు కుతంత్రాలతోటి మొత్తం నిండుకునేది నీ జీవితం. నిన్ను విజనరీ అన్నోడు వాడు బుర్ర తక్కువ విధవ. తండ్రి చచ్చిపోయినప్పుడు జగన్ ఏజ్ ఎంత తెలుసా? 35-36 సంవత్సరాలు ఉంటాయి కావచ్చు. దగ్గర దగ్గర నీ మీద ఎన్ని కేసులు పడ్డాయి తెలుసా? 100కు పైగా కేసులు పడ్డాయి. 18 నెలలు జైల్లో ఉన్నాడు. కంటి సుక్క కూడా రాలే, కంటి సుక్క కూడా తీయలే. చల్ ఇటువంటి మస్తు చూస్తాం అనుకున్నాడు. 18 నెలలు జైల్లో నిర్భరంగా ఉన్నాడు. మొత్తం 150 మంది ఎమ్మెల్యేలు ఏకమైన కూడా ఎవ్వరిని లెక్క చేయలే. పోతే పోయింది అంటే రాజకీయంలో సహజం. ఎంత మెచ్యూరిటీ ఉండాలి జగన్కి, ఎంత స్థితప్రజ్ఞత ఉండాలి, ఎంత గుండె నిర్భరం ఉండాలి జగన్కి. రాష్ట్ర రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జగన్ను చూసి ఆడు మగార్రా బుజ్జ అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్ ఇసొంటోళ్ళని చూసి వీళ్ళు మాడగలరా అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్ ఓడగొట్టడానికి BJP, తెలుగుదేశము, కాంగ్రెసు, జనసేన వీళ్ళందరూ ఏకమైతే ఒక జగన్ ఓడగొట్టింది. అది ఈవీఎం మిషన్ల పుణ్యమైన.